నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలకైతే ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల నలభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల నాలుగు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఐదు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.